మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫర్నిచర్ వద్దు, జీతం వద్దు, ఏమొద్దు, ఎలాగుంటే అలా పరిపాలిస్తా, బ్లీచింగ్ పౌడర్కి డబ్బు లేదు, అకౌంట్లో డబ్బు లేదు అని చెబుతూ వచ్చారు. కానీ తనకేమో డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి ఒక ప్రత్యేక డీసీఎం కార్యాలయం అట, మళ్ళీ సచివాలయంలో విశాలమైన ఛాంబర్లతో ఒక ఆఫీసు, ఇక్కడ ఫర్నిచర్ అక్కడ ఫర్నిచర్, మళ్ళీ తొమ్మిది నెలలకే శానిటైజేషన్ వర్క్ కోసం ఎనభై మూడు లక్షల రూపాయలు కేటాయించుకుంటూ అక్కడ నెలకు ఒక్కరోజు కూడా ఉండే పరిస్థితి లేదు, ఇంత దుబారా చేస్తూ ఉన్నారు అని పవన్ కళ్యాణ్ గారు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో ఇవి ఇంక అలాగే కంటిన్యూ అవుతాయి, మనమేమి ఇంకా ఆఫీస్లో ఉండి ఈ ఆఫీస్లో ఉండి విపరీతమైన సమీక్షలు చేసి చేయడానికని ఏమీ ఉండదు, అన్ని ఆఫీసులు ఎందుకు అనుకున్నారేమో పవన్ కళ్యాణ్ గారు. ఒకవైపు విమర్శలు వస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు తనకు కేటాయించినటువంటి మొదట కార్యాలయం ఏదైతే ఉందో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం, జలవనరుల శాఖ గెస్ట్ హౌస్ ఇచ్చింది. దానిని నాకు అవసరం లేదు, అంత సువిశాలమైన భవనాన్ని నాకు ఆఫీస్గా కేటాయించినందుకు ధన్యవాదాలు అని చెబుతూ చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. నాకు ఆల్రెడీ ఒక కార్యాలయం ఉంది కదా, సో ఇంకో కార్యాలయం అవసరం లేదు, ఫర్నిచర్తో సహా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను అని ఆయన లేఖలో పేర్కొన్నారు. సో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొని చివరికైతే నాకు వద్దు అని చెప్పి ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి అయితే హ్యాండ్ ఓవర్ చేశారు ఫర్నిచర్తో సహా. యాక్చువల్గా మరో రకమైన సెంటిమెంట్ కూడా ఉందిలేండి. ఆ కార్యాలయం వాడుకొని కంటిన్యూ చేసిన వాళ్ళు ఎవరు తర్వాత రాజకీయంగా యాక్టివ్గా లేకపోవడమో లేకపోతే ఓడిపోవడమో జరుగుతూ వచ్చాయి. దేవినేని ఉమామహేశ్వరరావు గారు వాడుకున్నారు, రాజకీయంగా ఆయన దాదాపు అయిపోయిన పనే. అనిల్ కుమార్ యాదవ్ వాడుకున్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన ఓడిపోయారు. బొత్స సత్యనారాయణ గారు వాడుకున్నారు, ఆయన ఓడిపోయారు. మరి ఈ సెంటిమెంట్ కూడా ఎందుకులే అనుకున్నారేమో. మరి ఆ సెంటిమెంట్ ఒకటి, మరొక వైపు విమర్శలు ఒకటి, మొత్తం మీద నాకు ఆ కార్యాలయం వద్దు అని చెప్పి అయితే పిచ్చే మూడు అనేశారు పవన్ కళ్యాణ్ గారు.